Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేత్త శ్రేణి కుమార్ని. మనం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట దగ్గర ముక్త్యాల అనే గ్రామం వద్ద మనం ఒక 400 చదరపు గజాలలో
రైట్కి రా, లెఫ్ట్కి రా, లెఫ్ట్కి రా, ఇంకా రా, లెఫ్ట్కి రా, ఇంకా రా, ఇంకా రావాలి.
ఒక మండువా లోగిలి అనేది డిజైన్ ఇచ్చామండి.
లైట్గా రైట్.
సో దానికి సంబంధించినటువంటి ఒక ఎక్స్కవేషన్ అనేది తీసి మార్కింగ్స్ అనేది మొదలు పెట్టామండి.
బబుల్ చూడు అంట బటన్ మీద పైన బటన్ బబుల్ చూడు. లైట్గా రైట్. 7 సెకండ్ల ముందు వెనక్కి
దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మస్థానము జనరల్గా వాటరు రైన్ వచ్చే విధంగా మనము బ్రహ్మస్థానం డిప్రెషన్ పెడతామండి.
బబుల్
కానీ ఈ యొక్క డిజైన్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక 14 అడుగుల ఎత్తు మనం గోడలు కట్టి ఒక 9 అడుగుల ఎత్తుకే బెడ్రూమ్స్ పైన ఒక స్లాబ్ వేయడం ద్వారా పిక్చర్ రూమ్స్ కింద ఒక అటక్ లాగా ఒక స్పేస్ క్రియేట్ చేసామండి.
5 సెంటీలు వెనక్కి లైట్గా బబుల్ చూడు.
ఒక మనిషి తల తగలకుండా ఉండే విధంగా ఒక 7 to 8 feet ఎత్తులో ఈ పిక్చర్ రూఫ్ కింద యాక్చువల్గా ఇది రెండు ఫ్లోర్స్ కింద యాక్ట్ అవుతుంది అనమాట.
లైట్గా రైట్. బబుల్ చూడు.
సో ఆ రకంగా వినూత్నంగా అంటే అటక నుంచి మనం చూసినప్పుడు ఆ యొక్క బ్రహ్మస్థానం ఓపెనింగ్లో ఆ వర్షం పడటం అదంతా మనం ఫీల్ అవుతా ఉన్నాం. సో ఈ రకంగా వినూత్నంగా డిజైన్ చేసేటటువంటి భాగ్యం కలిగిందండి. అదే రకంగా ఇక్కడ ఇది సిఆర్డిఏ పరిధిలోకి వస్తుందండి, విజయవాడ సిఆర్డిఏ పరిధిలోకి వస్తుందన్నమాట. అందువల్ల స్పెసిఫిక్గా 400 చదరపు గజాలు ఉన్నటువంటి ఈ యొక్క ప్లాట్లో ఫ్రంట్ సెట్ బ్యాక్ 3 మీటర్స్, మిగతా మూడు పక్కల మనం 1.5 మీటర్ సెట్ బ్యాక్ అనేది క్లియర్గా వదిలిపెట్టి బైలాస్ని గౌరవిస్తూ తర్వాత మిగిలిన ఆ లోపల సెట్ బ్యాక్స్లోనే మనం ఇదంతా చేయడం అనేది జరుగుతుందండి. మోస్ట్లీ ప్రతి ఒక్కరు మండువా అనే దాని మీద మళ్ళీ మన పాత పద్ధతుల్ని రివైవ్ చేసే సంస్కృతికి ఇష్టపడుతున్నారు. దానికి చాలా ఆనందకరంగా ఉంది. సో మా గురుదేవులు గణపతి స్థపతిని తలుచుకుంటూ ఈ పని ఒక 6 మంత్స్లో కంప్లీట్ చేయాలని చెప్పి టార్గెట్ పెట్టడం జరిగిందండి.
చూసారా మళ్ళీ వెళ్దాం. ఏది మళ్ళీ?